Hi hello, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మురుకులండి. ఈ కొలతలతో చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ముందుగా పాన్ పెట్టేసుకొని ఒక కిలో రైస్ తీసుకోవాలి. నేను ఒక కిలో రైస్ తీసుకున్నాను. ఒక కిలో రైస్ తీసుకొని లైట్గా వేయించుకోవాలి. ఒక టూ మినిట్స్ లైట్గా వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత కిలో రైస్కి పావు కిలో మినపప్పు తీసుకోవాలండి. పావు కిలో మినపప్పు కూడా లైట్గా వేయించుకోవాలి. మనకు వేయించిన స్మెల్ వస్తుంది కదా, అప్పుడు దాకా వేయించుకోవాలి. టూ మినిట్స్ వేయించుకొని అవి పక్కన పెట్టి పక్కన పెట్టుకొని ఓ చిన్న టీ గ్లాస్ పెసరపప్పు వేసుకోవాలి. అవి కూడా లై లైట్గా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఆ రైసు పప్పు అవన్నీ మనం మిషన్ పట్టించుకోవాలి. బాగా మెత్తగా మిషన్ పట్టించుకోవాలన్నమాట. మెత్తగా మిషన్ పట్టించుకుంటే మనం జల్లించిన కూడా అవసరం లేదు. బాగా మెత్తగా మిషన్ పట్టించుకున్న తర్వాత దాంట్లో కొంచెం కారం, కొంచెం సాల్ట్, కొంచెం వాము వామ్ వేసుకోవాలండి. వామ్ వేసుకుంటే బాగా టేస్ట్ బాగుంటాయి. వామ్ వేసుకోవాలి. కొంచెం నలిపేసి వామ్ వేసుకోవాలి. బటర్ కూడా వేసుకోవాలండి. వెన్నుంటే వెన్న కూడా వేసుకోవచ్చు. నేను బటర్ వేసాను. లేకపోతే వేడి చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అది చల్లార్చి ఆయిల్ అయినా వేసుకోవచ్చు. బాగుంటే క్రిస్పీగా వస్తాయి. బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా కలుపుకోవాలండి. బాగా స్మూత్గా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఇరిగిపోకుండా, ఆయిల్లో వేస్తే విడిపోకుండా బాగా వస్తాయి. ఇలా ఇలా చేసి చూడండి. బాగా స్మూత్గా కలుపుకోవాలి. కలుపుకొని ఒక తడి క్లాత్ కప్పేసేయాలండి. లేకపోతే పిండి మొత్తం ఆరిపోద్ది. ఆరిపోతే మురుకులు బాగా రావు. ఆయిల్ పెట్టి హీట్ ఎక్కేదాకా మనం తడి క్లాత్ వేసుకొని తడి క్లాత్ వేయాలి. అవి మురుకులు ప్లేట్లు ఉంటాయి కదా, నేను మీడియం సైజ్ తీసుకున్నా. ఏ షేప్ కావాలంటే ఆ ప్లేట్ తీసేసుకోవాలి. తీసుకొని కొంచెం లోపలంతా ఆయిల్ అప్లై చేయాలి. పిండి అంటుకోకుండా ఆయిల్ మొత్తం అప్లై చేసేయాలి. చేసుకుని మనకి ఎంత కావాలో అంత పిండి కొంచెం తీసుకొని మళ్ళీ మెత్తగా కలుపుకోవాలి. కలుపుకొనేసి అవి ఉన్నాయి కదా మురుకులు వేసుకునే జంతికలు వేసుకునేవి దాంట్లో పెట్టేసుకోవాలి. పిండి దానికి ఎంత పడుతుందో అంత పెట్టేసేసుకోవాలి. ఎవరేం చేసుకోవచ్చండి, చాలా బాగా వస్తాయి. పెద్ద కష్టం అనుకుంటారు, ఏమీ ఉండదు, బాగా వస్తాయి. ఇట్లా చేసుకొని చూడండి ఈ కొలతలతో. ఆయిల్ బాగా హిట్ ఎక్కిన తర్వాత మనము దాంట్లో చుట్టూ ఆయిల్లో చుట్టుకోవడమే. వెంబటే కలపకండి, ఇరిగిపోతాయి వెంబటే తీస్తే. టూ మినిట్స్ ఆ పైన బబుల్స్ లాగా వచ్చాయి కదా, అది పోయేదాకా ఉంచుకొని టూ మినిట్స్ తీసేయండి. ఇట్లా బాగా వస్తాయి. ఇంకోటి కూడా వేసి చూపిస్తాను. వెంబటే వేస్తే కలిపితే ఏంటంటే విడిపోతాయి, అంటు గింటికంతా అంటుకొని పోద్ది. ఆ పైన నురుగు పోయేదాకా ఉంచేసి తీసేసుకోవడమే అండి. అంతేనండి, ఎంతో టేస్టీగా సులువుగా చేసేసుకోవచ్చు. పెద్ద పెద్ద ప్రాసెస్ ఏం ఉండదు, వంట రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.